ఆమె స్టార్ కాదు, పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేదు, పేరు మోసిన మోడల్ అంతకంటే కాదు. అయినప్పటికీ సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజు. ఆమె ఒక్క ఫోటో మీడియాలో అప్లోడ్ చేస్తే వేల కామెంట్లు వస్తాయి, లక్షల్లో లైక్లు వస్తాయి. షార్ట్ ఫిల్మ్లో వీడియో సాంగ్స్తోనే ఈ రేంజ్ పాపులారిటీ అంటే సినిమాలో వస్తే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకీ ఆమె ఎవరే కానీ మీ డౌట్ కదా. సో మొత్తానికి సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వారికి deepthi sunaina అంటే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మోడల్గా షార్ట్ ఫిల్మ్స్, వీడియో సాంగ్స్తో ఆమె నెటిజన్లకు సుపరిచితురాలే. ఈ 26 ఏళ్ల హైదరాబాద్ చిన్నది తన అందమైన ఫొటోస్తో అలరిస్తుంది. సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి కుర్రకారుకి నిద్ర లేకుండా చేస్తోంది. తాజాగా లేటెస్ట్ డ్రెస్సెస్, మోడర్న్ డ్రెస్సులు ధరించి ఫోటోషూట్ చేసింది దీప్తి. సో మొత్తానికి దీప్తి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ఇంకేముంది, ఆ దెబ్బకు ఆ ఫోటోలు సర్క్యులేట్ అవ్వడం మొదలెట్టింది. వీటిని చూసిన వాళ్ళు బాబా బాబా ఏమి అందమరా బాబోయ్, బుల్లితెర కాదు ఇది వెండి తెరకి కావాల్సినటువంటి అందం, ఆస్కార్కి కేర్ ఆఫ్ అడ్రస్ లాగా ఉంది అంటూ ఆమె గురించి ఫిదా అయిపోయే రేంజ్లో అయితే కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి పాప మంచి అద్భుతమైనటువంటి అందాలతో ఉంది కదా అంటూ చెప్తున్నారు. సో దీప్తి గురించి వస్తే హైదరాబాద్, ఆమె స్టీవెన్స్ అన్నా కాలేజీలో డిగ్రీ చేసింది. డిగ్రీలో ఉండగానే మోడలింగ్ చేసింది. సినిమాలపై ఉన్న ఇంట్రెస్ట్తోనే కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేసింది. అయినా ఆమెకి సరైన బ్రేక్ రాలేదు. సో ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. దీంతోనే ఆమె ఒక అతనితో ప్రేమలో ఉందని పుకార్లు కూడా వచ్చాయి. సోషల్ మీడియాలో తనకి తగినటువంటి స్టైల్లో దూసుకెళ్తూ బిగ్ బాస్ సెకండ్ సీజన్ లో అయితే సందడి చేసి టైటిల్ గెలుస్తుంది అనుకునే సమయంలోనే మిస్ అయిపోయింది. ప్రస్తుతం తను సోషల్ మీడియాలో అయితే లైక్లు కామెంట్లతో జోరు అందించుకుంటోంది. సో నిజంగానే బిగ్ బాస్ లో deepthi sunaina చేసిన హడావిడి మనందరికీ తెలిసిందే కదా. అప్పట్లో అయితే తనీష్ తో రేంజ్ లో రొమాన్స్ చేసి బయటకు వచ్చి అన్నయ్య అంటూ పిలవడంతో అందరూ ఆశ్చర్యపోయారు. సో మొత్తానికి తన లవ్ లో ఫెయిల్ అయినా లైఫ్ లో సక్సెస్ కావాలని అయితే తను కోరుకుంటోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం తన ఫొటోస్ అయితే ట్రెండింగ్ లో ఉన్నాయని చెప్పొచ్చు.